క్వారీ గోతులు పూడ్చాలని చేసిన డిమాండ్ను పెడచెవిన పెట్టిన అధికారుల తీరుకు నిరసనగా క్వారీ గోతుల నీటిలో మళ్ళీ జలదీక్ష చేయడానికి సిద్ధమైన ఉద్యమ సూర్యుడు, క్వారీ ప్రాంత భారతీయుడు, రాజమండ్రి నగర పరిపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ మాజీ చైర్మన్ బర్రే కొండబాబును ఆదివారం తెల్లవారుజాము నుండి పోలీసులు గృహ నిర్బంధం చేశారు. ఏళ్ల తరబడి మైన్స్, నగరపాలక సంస్థ, రెవెన్యూ అధికారుల నిర్లక్ష్యంపై విసిగిపోయిన కొండబాబు ఇంకా క్వారీ యజమానులు, అధికారులతో అమీతుమీ తేల్చుకునేందుకు ప్రమాదకర క్వారీ గోతుల నీటి మధ్యలో మళ్ళీ జలదీక్ష చేయాలని నిర్ణయించారు. దీనికి సంబంధించి నెల రోజుల క్రితమే అధికారులకు అల్టిమేటం ఇచ్చారు. జనవరి 19 నుండి మరోసారి పోరాటం చేస్తున్నానని ముందుగానే హెచ్చరించారు. అయినా యజమానులు, సంబంధిత అధికారులతో ఎలాంటి కదలిక లేకపోవడంతో ఇక తన ప్రాణాలు పణంగా పెట్టాలని నిర్ణయించుకున్నారు కొండబాబు. దీక్ష చేపడితేనే క్వారీ ప్రాంతంలో ఉద్రిక్త పరిస్థితులు తలెత్తుతాయని భావించిన పోలీసులు రంగంలోకి దిగిన కొండబాబును హౌస్ అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా ఆయన ఇంటి దగ్గరకు పెద్ద సంఖ్యలో స్థానిక ప్రజలు చేరుకున్నారు. క్వారీ ప్రాంత ప్రజల ఆరోగ్యం కోసం తన ప్రాణాలను లెక్క చేయని దీక్ష చేపట్టడం ఖాయమని ఆయన స్పష్టం చేశారు. దీంతో డీఎస్పీ, సిఐ జోక్యం చేసుకుని మీ ప్రాణాలు కూడా మాకు ముఖ్యమే అని నచ్చజెప్పి దీక్షకు అనుమతి ఇవ్వబోమని హెచ్చరించారు.
మరి మైన్స్ ఏడీ గారికి తెలియపరిచాం, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారికి తెలియపరిచాం, పోలీసు డిపార్ట్మెంట్ ఎస్పీ గారితో సహా అందరికీ తెలియపరిచాం. అదేవిధంగా మరి ఏ కలెక్టర్ గారికి అనేక సందర్భాల్లో తెలియపరిచాం. ఎన్ని తెలియపరిచినప్పటికీ కూడా మరి ఈ క్వారీ సమస్య అనేది పరిష్కారం కావట్లేదు. 2011లో హైకోర్టు వేసాం. ఇవన్నీ జరుగుతున్నప్పటికీ కూడా పరిష్కారం కావట్లేదు. మరి డిఎస్పీ గారు మొన్న పిలిచి నిన్న పిలిచి మాట్లాడారు. అది కుదరదండి, మేము ఖచ్చితంగా దిగి తీరుతాం అలాగని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే వాళ్ళు ఇప్పుడు పోలీసు వారు వచ్చి హౌస్ అరెస్ట్ చేశారు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే పోలీసు వారు ఈ రోజు అరెస్ట్ చేస్తారు, హౌస్ అరెస్ట్ చేస్తారు, రేపు అరెస్ట్ చేస్తారు, ఎల్లుండి అరెస్ట్ చేస్తారు, లేకపోతే నెల రోజులు అరెస్ట్ చేస్తారు. కానీ సమస్య పరిష్కారం కాదు. అదే డిఎస్పీ గారు చెప్తే వెంటనే నేను ఉంటుండగానే ఆయన ఏం చేశారంటే మైన్స్ అధికారులకు ఓ లెటరు, కలెక్టర్ గారికి ఓ లెటరు, కమిషనర్ గారికి ఓ లెటరు అప్పటికప్పుడు తయారు చేయించి మరి సంతకాలు పెట్టి పంపించడం జరిగింది. అయితే అయినప్పటికీ కూడా మున్సిపల్ కమిషనర్ గారు ఒకసారి ఏదో లెటర్ ఇస్తారు, ఇంకోళ్ళు ఒకసారి లెటర్ ఇస్తారు, ఏదో ఒక లెటర్ ఇచ్చి మమ్మల్ని అలాగే మభ్యపెట్టడం తప్ప ఇంకోటి కనపట్టలేదు. అంచేత ఇది పరిష్కార మార్గం అనేటటువంటి చేయకపోతే ఖచ్చితంగా ఏ రోజైనా దిగుతారు. క్వారీ గోతులు దిగడమే కాదు, బయట కూడా అవసరమైతే హైవే రోడ్డు నిర్మాణం కూడా చేస్తాం. ఇదంత ఈజీ కాదు, వందలాది మంది వెళ్ళి రోడ్లో నుంచి ఉంటాం. పరిష్కారం కాని పక్షంలో ఏదో ఒక ఆందోళన చేస్తూనే ఉంటాం తప్ప ఆ నిమ్మకి నీరెత్తినట్లు మేము వ్యవహరించి కూర్చోం. ఎందుకంటే చాలా ప్రాణాలు పోతున్నాయండి. అన్ని ప్రాణాలు పోతూ ఉంటే ఎవరు చూస్తూ కూర్చుంటారు? అంచేత పోలీసు వారు మాకు వ్యతిరేకం ఏం కాదు, పోలీసు వారికి మేము వ్యతిరేకం కాదు. కాకపోతే సమస్యను పరిష్కరించే విధంగా మేము వెళ్తున్నాం. పోలీసు వారు మరి అడ్డుకుంటున్నారు. అదే మమ్మల్ని అడ్డుకోవడం పోలీసు వారు కూడా ఉన్నతాధికారులు ఎవరైనా చనిపోయినప్పుడు అది వాళ్ళ వల్ల ప్రాణం పోయింది కాబట్టి సరైన సెక్షన్ విధించి ఆ కేసు పెట్టి అరెస్ట్ చేసి సెంట్రల్ జైలు పంపించగలిగితే అప్పుడు వాళ్ళకే తెలిసి వస్తుంది. ధనవంతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక్కడైనా చచ్చిపోయి ఉంటే కోర్టులను బాగా డబ్బున్నవాడు కొంచెం వాళ్ళకి తెలిసి వస్తుంది. అంతే తప్ప కానీ ఇక్కడ అందరూ కూడా ఎవరిదైనా ప్రాణమే, లేనటువంటి నిరుపేదైనా ప్రాణమే, పల్లెటూరులో ఉన్న పాపేదైనా ప్రాణమే, మా పార్లమెంట్లో ఉన్న సీఎంది పిఎందైనా ప్రాణమే, ఎవరి ప్రాణమైనా ప్రాణమే. ప్రాణాలు పోతా ఉంటే ఎన్నిసార్లు కూర్చొని చూస్తా కూర్చుంటాం, ఎన్నిసార్లు ఆలోచిస్తూ ఉంటాం. అంచేత దీన్ని పరిష్కార మార్గం అనేటటువంటి చూపకపోతే మాత్రం ఈ ఆందోళన పూర్తి స్థాయిలో కొనసాగుతూ ఉంటుంది. ఎక్కడ కూడా విరమించే ప్రసక్తి లేదు. మమ్మల్ని అరెస్ట్ చేసినా, జైలుకి పంపినా, ఇంకోటి చేసినా, ఇంకోటి చేసినా, ఏది చేసినా కానీ మేము విడిచిపెట్టేది కాదు. నెక్స్ట్ స్టెప్ మేము తీసుకునేది క్వారీ గోతులోకి వెళ్ళడం కాదు, కానీ హైవే రోడ్డు నిర్బంధం మాత్రం జరుగుద్ది 400-500 మందితోటి. అది డేట్ ప్రకటించను, కానీ హైవే రోడ్డు నిర్బంధం ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఎంచేతంటే ఎన్ని ప్రాణాలు పోగొట్టుకోవడానికి మేము సిద్ధంగా లేము, మరో ప్రాణం పోగొట్టుకోవడానికి సిద్ధంగా లేము. ఇప్పుడు ముద్రగడ కొండబాబు గారు ఉన్నారు. ఆ రోజు నేను కోర్లు గోతులో దిగినప్పుడు ఆయన చేసింది 7 ఎకరాల కప్పెట్టాడు. అంతకుముందు ముగ్గురు పోలీసు వారు తరిగితే కోరి గోతులు పడిపోతే ముగ్గురు, ఇద్దరు చనిపోయారు, ఒకరు ఉన్నారు. అప్పుడు 10 ఎకరాలు చెరుకూరి రాజు గారు కప్పెట్టారు ఇక్కడ. మరి అలాగే ఈ మధ్యకాలంలో జ్యోతుల నెహ్రూ గారు వాళ్ళు ఒక 2 ఎకరాలు కప్పెట్టారు. కట్టూరు రామదాస్ గారు 4 ఎకరాలు కప్పెట్టారు. సీతారామరెడ్డి గారు 4 ఎకరాలు కప్పెట్టారు. ఆ సత్యరెడ్డి గారు వాళ్ళు ఉన్నది కోరి కూడా కప్పెడతా ఉన్నారు. అంటే కప్పెట్టన్నా కప్పెట్టాలా, లేదంటే ప్రభుత్వానికన్నా ఇచ్చేయాలా. అది రెండు కాకుండా మమ్మల్ని ఏదో నిర్బంధించి మాత్రాన్ని ఇప్పుడు నిర్బంధించారు, 2 రోజులు పోయాక మళ్ళీ దిగేస్తాను. అప్పుడు ఏం చేస్తారు, లేదా వారం రోజులు పోయాక మళ్ళీ దిగుతారు. అది పరిష్కారం కాదు కదా. నన్ను నిర్బంధించడం కంటే ఉన్నతాధికారులకి పోలీసు వారి ద్వారా కూడా పైకి రిపోర్ట్ పంపించేటటువంటి వ్యవహారం చేయాలని చెప్పేసి నేను కోరుకుంటాను. క్వారీ యాజమాన్యం మొండి వైఖరి, క్వారీ యాజమాన్యం మొండి వైఖరి, క్వారీ యాజమాన్యం మొండి వైఖరి. 100 అడుగులు మాస్టర్ ప్లాన్ రోడ్డును కూడా తవ్వేశారు. అంటే ఎంత దుర్మార్గమైనటువంటి విధానంలో మైన్స్ వాళ్ళు చూస్తున్నారు అనేటటువంటిది కనపడతా ఉంది. 2 అడుగులు అంటే 2 అడుగులు ఉంది సున్నం బట్టి లేవాడి దగ్గర. 100 అడుగులు రోడ్డు 2 అడుగులు ఉంది. దాని అర్థం ఏంటి?
అంటే ఎంతగా కాసేస్తున్నారు ఓనర్స్ని. దాని మీదట కొంచెం సీరియస్గానే దీన్ని తీసుకుంటున్నాం. ఇప్పటికైనా సరే మున్సిపల్ అధికారులు కానీ, కలెక్టర్ గారు కానీ వీళ్ళందరూ కలెక్ట్ చేసుకోకపోతే కోర్టు కూడా గట్టి తీర్పేస్తుంది. కోర్టు ఆదేశాలను కూడా ధిక్కరిస్తా ఉన్నారు. ఎందుకంటే చుట్టూ ఫెన్సింగ్ వేయమని కోర్టు ఆదేశం ఇచ్చింది, ఆయన క్రిమినల్ కేసులు పెట్టి అరెస్ట్ చేయమని ఇచ్చింది, బ్లాక్ లిస్టులో పెట్టమని ఇచ్చింది, మరో ప్రాణం పోకుండా జాగ్రత్త చూడండి అని చెప్పేసి కూడా హైకోర్టు ఆదేశాలు ఇచ్చినప్పటికీ కూడా ఈ ఆదేశాలని వీళ్ళు ఎక్కడా కూడా పరిగణనలో తీసుకోవట్లేదు. అంచేత వెంటనే చర్య తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఇవ్వకండి.